బడ్జెట్ సమావేశాలు. కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ సర్కార్ కొలువు తీరాక తొలిసారి బడ్జెట్ను సమర్పించేందుకు పార్లమెంట్ సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాలు ఆగస్టు 12 వరకు కొనసాగుతాయి. మంగళవారం రోజు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఈ సమావేశాల్లో ప్రభుత్వం 6 బిల్లులను ఆమోదం కోసం తీసుకురానుంది. రైల్వే భద్రత, నీట్ ప్రశ్నాపత్రం లీకేజ్ వంటి వివిధ అంశాలపై కేంద్రాన్ని ఇండియా కూటమి నిలదీయనుంది. ఈ క్రమంలో డిప్యూటీ స్పీకర్ పదవి కాంగ్రెస్కు కేటాయించాలని ఆదివారం రోజు జరిగిన అఖిలపక్ష సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది. మరి ఈ అంశంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. అఖిలపక్ష సమావేశానికి ఒక్కో సభ్యుడు ఉన్న పార్టీలు సహా ఈసారి అందరినీ ఆహ్వానించారు. మొత్తం 44 పార్టీల నుంచి 55 మంది నేతలు హాజరై వారి డిమాండ్లు వినిపించారు. పార్లమెంట్లో తమకు గొంతు వినిపించే అవకాశం ఇస్తామన్న భరోసా కల్పించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్, బీహార్, ఒడిశాలకు ప్రత్యేక హోదా కల్పించాలని వైసీపీ, జేడీయూ, బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. కావడి యాత్ర అంశాన్ని సమాజ్వాదీ పార్టీ ఎంపీ రామ్ గోపాల్ యాదవ్ ప్రస్తావించారు. కీలకమైన 24 శాఖలకు సంబంధించి స్థాయి సంఘాలను ఏర్పాటు చేయాలని, వాటికి తగిన ప్రాధాన్యం ఇవ్వాలని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ డిమాండ్ చేశారు. మంత్రులతో ఎంపీలు నేరుగా చర్చించేందుకు వీలుగా సంప్రదింపుల కమిటీలను పునరుద్ధరించాలన్నారు. ఇదిలా ఉంటే ఈ సమావేశాల్లో వరుసగా 7 సార్లు కేంద్ర బడ్జెట్ సమర్పించనున్న ఘనతను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధించబోతున్నారు. మంగళవారం పార్లమెంట్లో ఆమె 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ సమర్పించనున్నారు. మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ తర్వాత వరుసగా 2019 నుంచి 6 బడ్జెట్లు ప్రవేశపెట్టి ఇప్పటికే నిర్మల రికార్డు నెలకొల్పారు. ఎక్కువసార్లు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టిన మహిళా మంత్రిగానే కాకుండా అత్యధిక సమయం 2 గంటల 40 నిమిషాలు బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డ్ ఆమె ఖాతాలో ఉంది. అత్యధికంగా 10 సార్లు బడ్జెట్ సమర్పించిన వారిలో మొరార్జీ దేశాయ్ ఉంటే 9 సార్లు బడ్జెట్ సమర్పించిన వారిలో కాంగ్రెస్ లీడర్ పి చిదంబరం ఉన్నారు. ప్రణబ్ ముఖర్జీ 8 సార్లు, సిడి దేశ్ముఖ్, యశ్వంత్ సిన్హా 7 సార్లు, మన్మోహన్ సింగ్, వైబీ చౌహాన్ 6 సార్లు ఉన్నారు. ఈ నేపథ్యంలో 2024-25 బడ్జెట్ రూపకల్పన ప్రక్రియ తుది దశకు చేరుకుంది. సార్వత్రిక ఎన్నికలు ముగిసి కొత్త సర్కారు ఏర్పడినందున ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన 8 నెలల కాలానికి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. దీనికంటే ముందు సీతారామన్ ఆర్థిక సర్వేను పార్లమెంటు ముందుంచనున్నారు.